దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము దైవ భక్తి సాధన. తిమోతిలకు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 3, 4, 5 వచనములు. నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లను తలంచుకొని నాకు సంపూర్ణానందం కలుగుటకి నిన్ను చూడవలెనని రేయింబగలు ఆపేక్షించుచున్నాను. నీ యందు నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకం చేసుకుని నా పిత్రాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసం మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను. అది నీయందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. బాగా విజయం పొందిన సేవకుడైన తిమోతి గారికి పౌలు గారు లేఖ వ్రాస్తూ దైవభక్తి విషయంలో సాధన చేసుకో అని చెప్పుచున్నాడు. బాగా దైవభక్తి కలిగిన విషయములో ఉన్నత స్థాయిలో ఉన్న సేవకుడికి క్రొత్తగా క్రీస్తును నమ్ముకున్న తిమోతి కాదు. వారి కుటుంబములో బాగా భక్తి కలిగిన వారు 3 తరాలుగా ఉన్నారు. మీ అమ్మగారి దగ్గర, మీ అవ్వగారి దగ్గర, నీ దగ్గర ఎంతో భక్తి ఉన్నది. 3 తరాల నుండి భక్తి కలిగిన కుటుంబం మీది. ఎంతో కాలముగా పౌలు గారికి నమ్మకంగా పరిచర్య చేశాడు తిమోతి గారు సేవకుడిగా. ఆ తర్వాత పౌలు గారు తిమోతికి కొన్ని సంఘములను అప్పగించారు. సేవకుడుగా కొన్ని సంఘములలో సేవ చేస్తున్నాడు. కొన్ని సంవత్సరములుగా సేవకుడుగా చేస్తున్న తర్వాత కూడా ఉత్తరము రాస్తూ తిమోతి గారికి ఈ విధంగా చెప్తున్నాడు. తిమోతి, సంఘములు బాగున్నాయి కదా, సేవ విషయములో ఏమీ రాజీ పడవద్దు, జాగ్రత్త సుమి. ఈ విధంగా జాగ్రత్తలు రాస్తూ దైవభక్తి విషయంలో నీకు నీవు సొంతంగా సాధన చేసుకో. మాటల్లో, చూపుల్లో, ప్రేమలో, విశ్వాసములో మాదిరిగా ఒక సాక్ష్యం పొందిన అనుభవం కలిగిన సేవకుడైన తిమోతి గారికి తిమోతి సేవకుడిగా భక్తిగా ఉన్న సాధన చేసుకోవాలని పౌలు గారు తిమోతికి హెచ్చరిస్తుంటే అతని యొక్క భక్తి ఎంత ఎక్కువగా ఉన్నదో, ఎంత నమ్మకంగా అతడు సేవ చేస్తున్నాడో సంఘములు ఇచ్చినందుకు అర్థమవుతుంది కదండి. దేవుని చేత మంచి పేరు సాక్ష్యము సంపాదించుకున్న భక్తులే అనుదిన జీవితంలో జయమొందిన సేవ తర్వాత కూడా ఇంకా ఎక్కువగా సాధన చేసుకోవాలని జీవించారట. సాధన చెయ్యండి అని చెప్పిన మాట పౌలు, అమ్మో మీ అందరికీ చెప్పి చెప్పి నేను భ్రష్టుడనైపోతానేమో, నా శరీరం రోజు నలగొట్టుకుంటున్నాను, దానిని లోపరుచుకుంటున్నానని పౌలు గారు ఏడుస్తున్నారట. ఇట్టి ఆధ్యాత్మికమైన అనుభవం కలిగిన బిడ్డలను, ఆత్మలో ఎదిగిన బిడ్డలను, నమ్మకం కలిగిన బిడ్డలను, ఆదర్శం కలిగిన బిడ్డలను, భక్తి కలిగిన బిడ్డలను ఆదర్శంగా దేవుడు మన ముందు నిలబెట్టి దేవుడు మనకి మాదిరి చూపించినందుకు దేవునికి వేలాది స్తోత్రములండి. ఆమేన్.